Praise the Lord. దేవుని యొక్క మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. మనము అనేక మార్లు మాట్లాడుకున్నాము, దేవునికి స్త్రీలంటే ఎంత గౌరవం ఉన్నది, స్త్రీలను ఎంతగా ఆయన ఘనపరుస్తూ ఉన్నాడు, స్త్రీలకు ఎంత ఆశీర్వాదమును ఆయన వారికి ఇస్తూ వారిని ఒక ఘనత కలిగినటువంటి వారిగా మారుస్తూ ఉన్నాడు. ఒకవేళ వాళ్ళ గత జీవితం ఎలాగైనా ఉండవచ్చు. మరి ప్రభువైన యేసుక్రీస్తు వంశావళిలో మనం చూసినట్లయితే మత్తయి సువార్తలో 5వ వచనంలో మనం చూసినట్లయితే, నయస్సోను షల్మానును కనెను, షల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కనెను. ఇక్కడ ఈ మొత్తం ఈ యొక్క 6వ వచనం వరకు రాయబడినటువంటి ఈ వంశావళిలో మనకు తామారు ఉన్నది, రాహాబు ఉన్నది, రూతు ఉన్నది. వీరిని ముగ్గురి యొక్క జీవితాలు కూడా మంచి జీవితాలు అని మనం జనరల్గా ఎవ్వరు కూడా మామూలుగా ఒప్పుకునేటువంటి మనసు మనకుండదు. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే వెలుచూపుతోనే అందరినీ డిసైడ్ చేస్తూ జడ్జి చేస్తూ ఉంటాం. కానీ దేవుడు అలా కాదు, దేవుడు హృదయాన్ని చూస్తాడు. ఇక్కడ రాహాబునందు బోయజును కన్నటువంటి షల్మాను ఒక ఇజ్రాయలైట్, అంటే యూదా వంశంలో నుంచి వచ్చాడు అతను. అతడు రాహాబునందు బోయజును కన్నాడు. ఈ షల్మాను రాహాబును ఎలా వివాహం చేసుకున్నాడు అదంతా కూడా మనకు తెలియదు. రాహాబ్ అయితే ఒక వేశ్య, అయితే ఆమెను ఇజ్రాయేలీలు రక్షించారు. యెహోషువ కాలంలో ఇది జరిగింది కదా. యెరికో గోడలు కూల్చబడినప్పుడు ఆ పైన ప్రాకారం పైన ఉన్నటువంటి రాహాబును ఇశ్రాయేలీలు రక్షించి వారిని తమలోకి చేర్చుకున్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత ఒకవేళ రాహాబు తన యొక్క జీవితాన్ని కంప్లీట్గా మార్చుకునేదేమో, అందువల్లనే షల్మాన్ ఆమెను వివాహం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత బోయజు రూతును చేసుకున్నాడు. రూతు ఎలాంటి స్త్రీ అన్న విషయం మనము ఆలోచించినట్లయితే ఆమె చాలా మంచి స్త్రీ. అయితే ఆమెకున్నటువంటి ఒకే ఒక డ్రాబ్యాక్ ఏంటంటే ఆమె మోయాబీయురాలు. ఆమె స్వతహాగా ఎంతో మంచిది కదా. ఆమె యొక్క జీవితాన్ని మనము రూతు గ్రంథంలో చూస్తాం. రూతు అనే ఒక స్పెసిఫిక్గా ఒక గ్రంథాన్ని దేవుడు రాయించి ఉంచాడు పరిశుద్ధాత్ముని ద్వారా. నిజంగా ఇది ఎంత అద్భుతమో.
ఇద్దరే ఇద్దరు స్త్రీలను బట్టి ఒక గ్రంథము రచించబడింది అంటే ఇది రూతును గురించి, ఎస్తేరును గురించి. వీరిద్దరిని కూడా దేవుడు ఎంత ఘనతగా ఎంచుకున్నాడో, వాళ్ళని ఎంతగా ఘనపరిచాడో మనకు అర్థమవుతుంది కదా. ఈ రూతు ఎవరు అంటే మోయాబీయురాలు అని మనకు తెలుసు. అయితే ఈమె ఎలాగో మరి ఇశ్రాయేలీల వంశంలోనికి వచ్చేసింది. ఎలాగో అంటే నయోమి తన భర్తతో కలిసి మోయాబు దేశానికి వారు వెళ్ళడం జరిగింది. వారు యూదాలోని బెత్లెహేము నుండి మోయాబు దేశానికి వెళ్ళారు. ఇది చాలా చాలా విచిత్రమైన పరిస్థితి. ఎందుకంటే బెత్లెహేం అంటే రొట్టెల ఇల్లు అని అర్థం. అంటే ఆహారమునకు సమృద్ధిగా ఉండేటువంటి ఆ ప్రదేశం. అయితే అలాంటి ప్రదేశంలో నుంచి మరి నయోమి ఎలీమెలెకు మోయాబు దేశానికి వెళ్ళడానికి కారణం ఏంటంటే కరువు. అంటే ఒక పరిస్థితి, ఏదైనా ఇబ్బందికర పరిస్థితి వస్తే చాలామంది ఏం చేస్తారంటే వెంటనే ఏదో ఒక డెసిషన్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ఆలోచిస్తూ ఉంటారు. మన కుటుంబాలలో కూడా మనము చాలాసార్లు ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉండవచ్చు. మరి మన నైబర్స్ సరిగా లేరనుకోండి, మనం ఇంకొక చోటుకి వెళ్ళిపోదాము, ఇంకొక చోట ఇల్లు తీసుకుందాము అని అనుకుంటాము. నిజానికి అట్లా ఆలోచిస్తూ పోతే ఏ చోట సమస్యలు లేవు, ప్రతి చోట సమస్యలు ఉంటాయి. కానీ మనం అది ఆలోచించం. ఏదో ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఆ సమస్య నుంచి దూరం అయిపోతామేమో అని అనుకుంటాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొక సమస్య వస్తుంది. మరి అక్కడి నుంచి ఒకవేళ ఆ ఇల్లును వదిలేసి ఇంకొక చోటికి వెళ్తే అక్కడ ఇంకొక పరిస్థితి వస్తుంది. ఇలాంటి పరిస్థితులను చూస్తూ మనము స్థలాలు మార్చుతూ పోలేం కదా. అయితే మనము సరైనటువంటి డెసిషన్ చేసుకోవాలంటే దేవుని సన్నిధిలో కూర్చుని ప్రార్థన చేయాలి. మరి నయోమి ఎలీమెలెకు వారు ఏం చేశారో మనకు తెలియదు, కానీ వారైతే ఒక తీర్మానం చేసుకున్నారు. మరి ఈ ప్రదేశం నుంచి మనం వెళ్ళిపోవాలి, ఈ కరువును మేము భరించలేము అని అనుకున్నారేమో. ఆ భరించలేని ఆ పరిస్థితిలో నుంచి వాళ్ళు మోయాబు దేశంలో ఏదో సమృద్ధి ఉంది అని అనుకుని అక్కడికి వెళ్ళారు. అక్కడ జరిగింది ఏమిటి అంటే ఆ నయోమి భర్త అయినటువంటి ఎలీమెలెకు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆమె వారికి ఉన్నటువంటి ఇద్దరు కుమారులకు వాళ్ళు అక్కడ మోయాబు దేశస్థులైనటువంటి స్త్రీలను పెళ్లి చేశారు. అయితే వాళ్ళలో ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు అని వాక్యంలో రాయబడింది. అయితే ఏం జరిగిందంటే ఆ ఇద్దరు కుమారులు కూడా 10 సంవత్సరాల తర్వాత వాళ్ళు చనిపోయారట. ఆ చనిపోయిన తర్వాత నయోమి తను భర్త లేకుండా అయిపోయింది, కుమారులు కూడా లేకుండా అయిపోయింది. అయితే అప్పుడు ఆమె ఒక వార్త విన్నది. ఏంటంటే, యెహోవా తన జనులను దర్శించెను, బెత్లెహేములో కరువు అనేది ఇంకా లేదు, అక్కడ ఆహారము బాగా సమృద్ధిగా దొరుకుతుంది అని విన్నప్పుడు నయోమి ఏమనుకుందంటే మోయాబు దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలని అనుకుంది. అయితే ఆమె ఇద్దరు కోడళ్లను కూడా అడిగింది. వాళ్ళకి చెప్పింది ఆమె ఏమనంటే, మీరు మీ తల్లుల ఇండ్లకు వెళ్ళిపోండి, ఎందుకంటే అక్కడ మీరు ఇంకొకళ్ళ పెళ్లి చేసుకొని ఇంకా నెమ్మదిగా ఉండండి అని చెప్పినప్పుడు ఓర్పా సరే అని ఆమెను ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. కానీ రూతు మాత్రం అలాగ వెళ్ళలేదు. రూతు ఏమంటుందంటే ఆమెను హత్తుకొన్నది. హత్తుకొని, నేను మాత్రం వెళ్ళను, నా వెంబడి రావద్దు, నన్ను విడిచిపెట్టు అని నాకు చెప్పొద్దు, ఎందుకంటే నువ్వెక్కడికి వెళ్తావో నేను అక్కడికి వస్తాను, నువ్వు ఎక్కడ నివసిస్తావో నేను అక్కడనే నివసిస్తాను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని ఆమె చెప్పింది. ఎంతగా అంటే, నేను చనిపోయే వరకు కూడా నీతోనే ఉంటాను, నీవు మృతి పొందు చోటి వరకు కూడా నేను ఉంటాను, నువ్వెక్కడ మృతి పొందుతావో నేను కూడా అక్కడే మృతి పొందుతాను, అక్కడే పాతి పెట్టబడతాను, మరణం తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించకుండా ఉండాలని దేవునికి నేను ప్రార్థన చేస్తున్నాను అన్నట్లుగా ఆమె చెప్పినప్పుడు మరి నయోమి చాలా సంతోషించింది మనసులో. ఎందుకంటే అలాంటి కోడళ్ళు ఎవరైనా ఉంటారా ఈ లోకంలో? అలాంటి మంచి వ్యక్తులు ఎవరైనా ఉంటారా? తన అత్తగారిని ఇంత చక్కగా చూసుకోవాలని ఆమె ఎంతగానో సిద్ధపడి ఇంకొక పెళ్లి చేసుకోకుండా తను అత్తగారితో కలిసి ఆ విధంగా ఆమె దేశానికి రావడానికి ఇష్టపడింది చూసారా? అది దేవునికి ఎంతో ఇష్టమైంది. ఎందుకంటే మోయాబీయులు చాలా భయంకరమైన మనుషులు, వ్యభిచారులు, మోయాబీయులు విగ్రహారాధికులు. అలాంటి జీవితం, అలాంటి కుటుంబంలో నుంచి వచ్చినటువంటి ఈ స్త్రీ రూతు ఎంత నీతిమంతురాలుగా ఉంది. ఆ నీతిమత్వంను చూసిన తర్వాతనే దేవుడు బహుశా డిసైడ్ అయిపోయాడు, ఆమెను తన వంశావళిలో, యేసుక్రీస్తు వంశావళిలో చేర్చుకోవాలని ఆయన అనుకున్నాడేమో అని అనిపిస్తుంది. దీన్ని మనం ఏ విధంగా అయినా కూడా ఆలోచించుకోవచ్చు. దేవుని క్రియలు ఎంత అద్భుతాలు, దేవుని క్రియలు మనము ఊహించలేనంత ఉన్నతమైనవి. మరి నయోమి ఎలీమెలెకు మోయాబు దేశానికి ఎందుకు వెళ్ళాలి? మోయాబీయులు తమకు ఎంత వ్యతిరేకులు, అసలు ఇశ్రాయేలీలకు మోయాబీలకు సరిపోదు కదా. మోయాబీయులంటే దేవునికి ఇష్టం లేదు కదా. అలాంటి ప్రదేశంలోనికి వీళ్ళు ఎందుకు వెళ్ళారు మనకు తెలియదు. కానీ ఏది ఏమైనా కూడా దేవుని యొక్క దేవుని యొక్క ఆలోచనలు, ప్రణాళికలు, ఉద్దేశములు చాలా గొప్పవి. ఆయన ఎంత అద్భుతంగా వీరిని వాడుకున్నాడు, ఎంత అద్భుతంగా రూతును వాడుకున్నాడంటే మనకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆలోచించే కొద్దీ కూడా మనకు దేవుని యొక్క ఉద్దేశంలో ఎంత గొప్పవి కదా అన్న ఒక గొప్ప అద్భుతమైన తలంపు మనకు కలుగుతుంది. మనకు ఒక ధైర్యం కూడా వస్తుంది. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు, ప్రతి ఒక్కరి హృదయాన్ని కూడా పరిశోధిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను నన్ను కూడా పరిశోధిస్తున్నాడు. మరి మనము నమ్మకంగా ఉన్నామా దేవునికి? నీతిగా ఉన్నామా? దేవుడు నీతిమంతులను ఎల్లప్పుడూ కూడా ఆశీర్వదించే దేవుడు. నీతిమంతులు ఎప్పుడు కూడా మరి దేవుని యొక్క కనుసన్నలలోనే ఉంటాడు. ఆయన కనుదృష్టి మనపైననే ఎల్లప్పుడూ ఉంటుంది. మరి రూతు జీవితంలో దేవుడు చేసిన అద్భుత కార్యమును మనం చూసినట్లయితే ఎంత అద్భుతమో కదా. రూతు దేవుని సన్నిధిలో నీతిమంతురాలుగా ఎందుకు తీర్చబడింది అంటే, ఆమె తన యొక్క విగ్రహాలను వదిలిపెట్టింది, విగ్రహారాధన వదిలిపెట్టింది. తన అత్తయ్య అయినటువంటి నయోమి ఎవరినైతే సేవిస్తున్నాడో, ఏ సజీవుడైన దేవునిని సేవిస్తున్నదో ఆ దేవుణ్ణి తన దేవునిగా అంగీకరించింది. నీ దేవుడే నా దేవుడు అని ఆమె చెప్పగలిగింది. ఇక్కడ నయోమి గురించి కూడా మనం ఎంతగానో మెచ్చుకోవాలి. ఎందుకంటే నయోమి తన జీవితంలో తన ప్రార్థనలు వదిలిపెట్టలేదు. తను బెత్లెహేం నుంచి మోయాబు ప్రాంతానికి వచ్చినప్పటికీ కూడా ఆమె తన ప్రార్థనలు ఎప్పుడు కూడా వదిలిపెట్టలేదు. తన జీవిత విధానాన్ని మార్చుకోలేదు. రూతు తన అత్తగారిని పోషించడం కొరకు ఏదో ఒక పని చేయాలి కదా. మరి యూదా ఆచారం ప్రకారము, ఇశ్రాయేలీలు ఆచారం ప్రకారము ఎవరైనా విదేశీయులు వచ్చి తమ పొలంలో పని చేయడానికి వస్తే వాళ్ళని పని చేయనివ్వరు, కానీ కింద పడిన పరిగెను ఏరుకోవడానికి అనుమతిస్తారు. మరి ఈ రూతు ఏం చేసిందంటే నయోమితో చెప్పి ఒక పొలంలోనికి వెళ్ళింది. ఆ పొలంలో మరి తను ఏరుకోవాలి అంటే పరిగె ఏరుకోవడానికని వెళ్ళినప్పుడు అది యాక్సిడెంటల్గా ఏంటంటే బోయజు అనే వ్యక్తిది. అతడు ఎలీమెలకు వంశస్థుడు అనమాట. కాబట్టి వీళ్ళ ఎలీమెలకు వంశస్థుడు కనుక వీళ్లకు ఒక బంధుత్వం అనేది ఉన్నది. అది ఈమెకు తెలియదు. కానీ అనుకోకుండా, అంటే అది బహుశా అది దేవుని నడిపింపు కావచ్చు. మనము అనుకుంటూ ఉంటాం కదా, అసలు అక్కడికి నేను ఎందుకు వెళ్ళానో నాకు తెలీదు, నన్ను చూడగానే వాళ్ళు నా గురించి అలా ఇంప్రెస్ ఎందుకు అయ్యారో తెలీదు, నాకు ఎలా ఉద్యోగం వచ్చిందో తెలీదు, ఇవాళ నేను ఇంత ఉన్నత స్థితిలో ఉన్నానంటే అది కేవలం దేవుని యొక్క నడిపింపే అని చాలామంది చెప్తూ ఉంటారు కదా. నిజంగా నయోమి మరి రూతుల విషయంలో అలాగే జరిగిందేమో.
మరి ఎప్పుడైతే ఆమె బోయజు పొలంలోనికి వెళ్ళిందో బోయజు ఆమెను గురించి ఎంతో శ్రద్ధ తీసుకున్నాడు. అతడు ఏం చెప్పాడంటే, నువ్వు ఇంకెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అని చెప్పాడు. ఎందుకు అంటే అది కూడా ఉంది అక్కడ. ఏమిటంటే ఆమె ప్రవర్తన చాలా నీతిమంతంగా ఉంది. ఆమె యొక్క నడక, ఆమె యొక్క ఆలోచన, ఆమె యొక్క తలంపు, ఆమె యొక్క మాట తీరు అన్నీ కూడా ఒక గౌరవనీయమైనటువంటి స్థితిలో ఉన్నాయి. కనుక అక్కడున్న వాళ్ళందరికీ కూడా ఆమె అంటే మంచి ఇంప్రెషన్ కలిగింది. బోయజు కూడా ఆమెను గురించి విని ఆమెకు మరి మంచి అంటే ఇక్కడ సేఫ్గా ఉంటావు నువ్వు, ఇక్కడైతే సేఫ్గా ఉంటావు, ఇంకెక్కడికి వెళ్ళొద్దు, దేవుడు నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు అని ఆమెతో చెప్పినట్లుగా మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత మరి నయోమి ఆలోచించింది, ఆమె గురించి, ఆమె ఫ్యూచర్ గురించి ఆలోచించింది. ఈమె యంగ్ గర్ల్ కదా రూతు, మరి అలాంటి స్త్రీ అలా ఒంటరిగా ఉండడం మంచిది కాదు అనుకుని ఆమె ప్రయత్నం మీద ఆమె చేయడం, ఆ తర్వాత బోయజు మరి రూతును వివాహం చేసుకోవడం, ఆ విధంగా మరి రూతు తల్లి అయింది. ఆ తల్లి అయినప్పుడు ఆమె కనినటువంటి కుమారుడు ఎవరు అంటే, బహుశా ఆమె తన కోడళ్లకు సజీవుడైన దేవుని గురించి అనేకమైన విషయాలు, ఇశ్రాయేలీల జీవితంలో దేవుడు చేసినటువంటి ఆ గొప్ప కార్యములను, అద్భుత కార్యములను వివరించి చెప్పి ఉండవచ్చు. కనుకనే రూతు ఎక్కువగా దేవుని వైపునకు ఆకర్షితురాలైంది. దేవునిని అంగీకరించాలని నిర్ణయం తీసుకుంది. అందుకే ఆమె తన అత్తను వదిలిపెట్టలేదు, ఆమె దేవుణ్ణి కూడా ఆమె వదిలిపెట్టలేదు. పైగా ఆమె ఎంత విధేయత చూపించిందంటే ఇశ్రాయేలీల ఆచారము ప్రకారం నడుచుకోవడానికి ఆమె తన సంసిద్ధతను వ్యక్తం చేసింది. తన అత్త అయిన నయోమి తనకు ఏమి చేయమని చెప్పిందో, ఎలా చేయమని చెప్పిందో ఆ విధంగా ఆమె చేయడం ద్వారా నీతిమంతురాలుగా తీర్చబడింది. ఓబేదు ఆ కుమారుని బట్టి నయోమి చాలా సంతోషించి దేవుణ్ణి ఎంతగానో స్తుతించిందనమాట. అక్కడున్న స్త్రీలందరూ కూడా ఆమె ఆ బిడ్డను బట్టి ఆ దేవుణ్ణి ఎంతగానో స్తుతించారు. ఆ తర్వాత ఆ వంశావళిలో ఏంటి అంటే షల్మాను బోయజును కనెను, బోయజు ఓబేదును కనెను, ఓబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కనెను. ఎంత అద్భుతం కదా! ఎంత యూదా వంశావళిలో నుంచి ప్రభువైన యేసుక్రీస్తు రావాలి అంటే ఇంత జరగాలన్నమాట. ఇంత జరగడానికి కూడా సమస్తము కూడా ఒక పద్ధతి ప్రకారము దేవుడు ఏర్పాటు చేస్తూ లేఖనములను నెరవేరుస్తూ ఆ విధంగా రావడం అనేది ఒక ధన్యకరమైనటువంటి విషయం. యెషయి రాజైన దావీదును కన్న తర్వాత ఆ దావీదు ద్వారా ఇంకా వచ్చినటువంటి సంతానాలు అనేక విధాలుగా మొత్తం మీద మరి ప్రభు అయిన యేసుక్రీస్తు యూదా వంశంలో నుంచి రావడానికి ఇంతమంది స్త్రీలు కారణమయ్యారు. మరి ఇంత గొప్ప ధన్యత దేవుడు స్త్రీలకు ఇచ్చాడు. స్త్రీలను ఎంతగా ఆయన ఘనపరిచాడో మనకు అర్థమవుతున్నది కదా. ఈ లోకంలో మనం కూడా స్త్రీలను ఎంతగానో ఘనపరచాలి, గౌరవించాలి, వారికి తగిన మర్యాదనివ్వాలి. మనం ఎల్లప్పుడూ కూడా మన ఇంట్లో, మన కుటుంబంలో, సమాజంలో, సంఘాలలో, మనం ఉద్యోగం చేసే పరిస్థితులలో అనేక చోట్ల మనం స్త్రీలను ఎదుర్కొంటూ ఉంటాము. స్త్రీలతో కలిసి పని చేయవలసి వస్తుంది. అయితే ప్రతి చోట కూడా మనము ఇవ్వవలసిన గౌరవం తప్పకుండా ఇవ్వాలి. ఎప్పుడు కూడా మనం వాళ్ళను కించపరచకూడదు, వాళ్ళని గురించి అనవసరమైన కామెంట్స్ చేయకూడదు, వాళ్ళని గురించి చెడుగా మాట్లాడడం. ఒకవేళ మనకి ఏదైనా విషయం తెలిసినప్పటికీ కూడా వారి గురించి అసలు మనం ఎవరితో కూడా మాట్లాడకూడదు. అది చాలా తప్పు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా లేని వార్తను పుట్టించకూడదు కదా. మనకు ఒకవేళ తెలిసినా కొండెములు చెప్పడం అది కూడా మంచి పద్ధతి కాదు. మనకు బైబిల్ గ్రంథంలో అన్నీ ఉన్నాయి. అయితే మనం బైబిల్ గ్రంథంను చక్కగా చదివి దానిని గ్రహించి దానిని అర్థం చేసుకొని ఆ విధంగా నడుచుకుంటే నిజంగా ఈ లోకంలో మనం ఎంతో సంతోషంగా జీవించగలుగుతాం. మరి ఆ విధంగా జీవించడానికి దేవుడు కృప అనుగ్రహించునుగాక. రూతు విషయంలో దేవుడు చేసిన గొప్ప కార్యమును బట్టి మనము ఎంతగానో స్తుతించాలి. ఆ రూతు గ్రంథము మనకు ఒక గొప్ప అద్భుతమైన స్టోరీగా ఉన్నది. అయితే అది ప్రభువైన యేసుక్రీస్తు రాకడకు ఒక అద్భుతమైన దారి ఏర్పరిచినటువంటి ఆ గ్రంథము. దానిని బట్టి కూడా మనం ఎంతగానో బైబిల్ గ్రంథాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. ఇంత గొప్ప గ్రంథాన్ని దేవుడు మన చేతులలో పెట్టాడు. మరి ఆయన వాక్యమే దేవుడు కదా. మరి ఈ వాక్యంను చదువుకుంటూ దేవుణ్ణి మనం అనుసరిస్తున్నట్లుగా మనం చక్కగా అనుసరించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ఈ విషయంలో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు తప్పకుండా నాకు తెలియజేయండి కామెంట్స్లో. మరి ఈ వాక్యము మీరు శ్రద్ధగా విన్నందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you for watching. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈ విధమైన గొప్ప ధన్యతను బట్టి ఈ క్రిస్మస్ దినాలలో మనము ఈ జీవితాలను ధ్యానించుకోవడం ఒక గొప్ప విషయంగా నేను భావిస్తూ మీకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి దేవునికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ వాక్యంను దేవుడు దీవించునుగాక. God bless you all.